నిరుద్యోగులకు శుభవార్త. తెలంగాణలో యాభై వేల పోస్టులు రానున్నాయి. జూలై ఇరవై మూడు నుంచి తెలంగాణ బడ్జెట్ సమావేశాలు ప్రారంభం కానున్న నేపథ్యంలో నిరుద్యోగ సమస్యపై కీలక నిర్ణయాన్ని వెల్లడించనున్నారట సీఎం. ఆ వివరాలు చూద్దామా? తెలంగాణ రాష్ట్రంలో ప్రజా సంక్షేమంతో పాటు నిరుద్యోగ సమస్యపై ప్రధానంగా దృష్టి పెట్టింది రేవంత్ సర్కార్. ఈ క్రమంలోనే ఇప్పటికే మెగా డిఎస్సి నోటిఫికేషన్ వదిలి పరీక్షలు నిర్వహిస్తున్న ప్రభుత్వం నిరుద్యోగులు పండగ చేసుకునే అప్డేట్ ఇవ్వడానికి రెడీ అయింది. ఏ నిరుద్యోగ సమస్య అయితే తెలంగాణ ఆకాంక్షకు బలమైన కారణమైందో ఆ సమస్యను పరిష్కరించే దిశగా అసెంబ్లీ సమావేశాల్లో స్పష్టమైన జాబ్ క్యాలెండర్ను ప్రకటించబోతున్నామని ఇప్పటికే స్పష్టం చేసిన సీఎం దీనిపై ఫైనల్ స్టేట్మెంట్ ఇవ్వబోతున్నారట. ప్రతి ఏటా మార్చి ముప్పై ఒకటిలోగా అన్ని శాఖల్లో ఏర్పడిన ఖాళీలను తెప్పించి జూన్ రెండు నాటికి నోటిఫికేషన్ ఇచ్చి డిసెంబర్ తొమ్మిదిలోపు నియామక పత్రాలను ఎంపికైన అభ్యర్థుల చేతుల్లో పెట్టాలన్నదే ప్రభుత్వ ధ్యేయమని సీఎం అన్నారు. ఈ నేపథ్యంలోనే జూలై ఇరవై మూడు నుంచి తెలంగాణ బడ్జెట్ సమావేశాలు ప్రారంభం కానున్న నేపథ్యంలో నిరుద్యోగ సమస్యపై కీలక నిర్ణయాన్ని వెల్లడించనున్నారట సీఎం. దాదాపు ఏడు నుంచి పది రోజుల పాటు జరగనున్న ఈ సమావేశాల్లో జాబ్ క్యాలెండర్పై అఫీషియల్ ప్రకటన ఇవ్వనున్నారట. దాదాపు యాభై వేల ఉద్యోగాలతో ఈ క్యాలెండర్ ఉంటుందని అంచనా. ఈ విషయం తెలిసి నిరుద్యోగులు పండగ చేసుకుంటున్నారు. వారిలో కొత్త ఆశలు చిగురిస్తున్నాయి. ఉద్యోగార్థులంతా తిరిగి కోచింగ్ సెంటర్ల బాట పడుతున్నారు. అదేవిధంగా ఈ సమావేశాల్లో స్కిల్ యూనివర్సిటీ, ధరణి పోర్టల్ సమస్యల పరిష్కారం, విద్యా కమిషన్, రెవెన్యూ తదితర అంశాలపై పలు కీలక బిల్లులను ప్రభుత్వం ప్రవేశపెట్టనున్నట్లు తెలుస్తోంది. ఈ నేపథ్యంలో బడ్జెట్ సమావేశాలు ప్రాధాన్యత సంతరించుకున్నాయి.
ఇలాంటి ఆసక్తికరమైన అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి.